Audio Jungle.
Chandrababu Naidu Congress తో కలిసినప్పుడు అరే గింత అన్యాయం ఉంటుందా, గింత congress టీడీపీ వాళ్ళు కలుసుకుంటారా? చంద్రబాబు నాయుడు టీడీపీ నుంచి మళ్ళా హైదరాబాద్ లోకి వస్తుండో, చంద్రబాబు నాయుడు ఎట్లొస్తాడో నేను చూస్తా, మూడో కన్ను తెరుస్తే చంద్రబాబు నాయుడు వస్తే అని అన్నాడు. నేను అడుగుతున్న కేసీఆర్, అయ్యా తెల్లవారుజామున నాలుగింటి వరకు పద్నాలుగేసి నువ్వు ఎల్లెలు కనబడి మధ్యాహ్నం లేచే వరకు రెండు కళ్ళు తెరిచే వరకే మధ్యాహ్నం రెండు అవుతుంది. మూడో కన్ను ఎప్పుడు తెరుస్తావు నువ్వు? ఏది తెలుగు సూత్రం? మూడో కన్ను తెరిస్తే మా కార్యకర్తలు లేరనుకుంటున్నావా? మూడో కన్ను మీద సూటి ఒక గుద్దు గుద్దుతే మూడో కన్ను కాదు మూతి పనులు కూడా రాలిపోతాయి నీకు. ఇంకోసారి ఇంకోసారి ఇట్లా మాట్లాడితే నువ్వు అనుకుంటున్నావేమో ఎవరు లేరు, అందరినీ కొనుక్కున్నా, సన్నాసులను అందరినీ సంతాకెళ్ళి పట్టుకొచ్చుకున్నా, నా దొడ్ల కట్టేసుకున్నా, ఇంకా congress కు టీడీపీకి కమ్యూనిస్టులకు కోదండరామ్ గారికి ఎవరు లేరని ఒక్కసారి మా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, మొత్తం ఒక్కసారి వీడియో తీయండి. ఈ వీడియో తీసి ఆయన ట్విట్టరే కదా కేటీఆర్ కు, ఆ ట్విట్టర్ పిట్టకు పెట్టు, ఎల్బీ నగర్ లో ఎంతమంది ఉన్నారో ఎట్లా పరిస్థితి ఉందని. ఆయన సభ పెడితే మాకు ఇక్కడ మిరపకాయ బజ్జీలు అమ్ముకునేటోళ్ళు తిరుగుతారు, ఎక్కడెక్కడ పల్లి బఠానీలు అమ్ముకునేటోళ్ళు, గంతమంది కూడా లేరు. కేటీఆర్ సభ పెట్టి ఇక్కడికెళ్ళ హైదరాబాద్ లో తిరుగుతాయి. నీకు మాకు ఒక పోటా పత్రమా? ఏదో అనుకోకుండా ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే వచ్చిన తెలంగాణకు నక్కతొక్క దొక్కినట్టు నీకు ఒక్కసారి అవకాశం వచ్చింది. కానీ నీ వంకర బుద్ధి మానుకున్నావా? మంచోడు మంచోడు అని మంచం మీదకి రాణిస్తానంట, మంచం అంతా పాడు చేసిందంట. ఇవాళ కేసీఆర్ కథ తెలంగాణ రాష్ట్రంలో గట్లున్నది. కాబట్టి సోదరులారా, ఇవాళ ఇదొక చారిత్రాత్మకమైన ఎన్నికలు, ఇది ఆషామాషి ఎన్నికలుగా చూడకండి. రేపు మన తెలంగాణ భవిష్యత్తు ఎలా ఉండాలి, మన తెలంగాణ రైతుల బతుకులు ఎలా ఉండాలి, మన నిరుద్యోగ యువత పరిస్థితులు ఎలా బాగుపడాలి, అదే విధంగా మన ఆడబిడ్డల గౌరవం ఏ విధంగా ఉండాలో నిర్ణయం తీసుకునే సందర్భం. కాబట్టి ఈరోజు ప్రజాకూటమిని గెలిపిస్తే తెలంగాణలో రైతుల అప్పుల ఊబిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతులను కాపాడడానికి ఇరవై రోజుల్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఊర్లలో పోయినప్పుడు చెప్పుండ్రి, ఒక్క రూపాయి కూడా బ్యాంకు కట్టొద్దు. ఇరవై రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది. పేద రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా చాలా బస్తీలు ఉన్నాయి, కాలనీలు ఉన్నాయి, పేదోళ్ళు ఉన్నారు, కిరాయి ఇండ్లలో ఉంటున్నారు. మీకోసం ఇందిరమ్మ ఇండ్ల పథకం, రాజీవ్ స్వగృహ పథకం మళ్ళీ మొదలు పెడతాం. ఖచ్చితంగా ప్రతి పేదవాడికి, అర్హులైన వాడికి, దళితులు కిచెన్లు అయితే ఆరు లక్షలు, మామూలు వాళ్ళకైతే ఐదు లక్షలు ఉచితంగా మీ ఇండ్లకిచ్చే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. కాబట్టి congress పార్టీకి అండగా ఉండండి. అదే విధంగా నిరుద్యోగ యువత, మీరు నాకు ఒక్క మాట ఇవ్వాలి, ఇస్తే నేను చాలా మంచి పని చేస్తా. ఏందా ఒక్క మాట? ఒక్కని ఉద్యోగం ఊడగొట్టాలి. ఎవడా ఒక్కడు? ఎవడా ఒక్కడు? అక్కడ ఎన్నుకున్న మిత్రులు చెప్పాలి. ఎవడా ఒక్కడు? డయాస్ మీద జెండా పట్టుకున్న మిత్రులు చెప్పాలి. ఎవడా ఒక్కడు? మీరు ఒక్కని ఉద్యోగం కూడా మీకు వంద రోజుల్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. యువమిత్రులారా, ఈ రోజు నుంచి పదిహేను రోజులు ఇంట్లో అమ్మకు చెప్పుర్రి, నాయనకు చెప్పుర్రి, అక్కకు చెప్పుర్రి, చెల్లెలకు చెప్పుర్రి, అన్నకు కూడా చెప్పుర్రి. మేము సుధీర్ అన్న కోసం సమయం ఇస్తున్నాం. ఇంటికి వస్తే వస్తాం, అన్నం తింటే తింటాం, లేకపోతే లేదు. పదిహేను రోజులు కష్టపడితే మన భవిష్యత్తు బాగుపడుతుంది. ఒక్కడి ఉద్యోగాన్ని ఊడగొట్టి వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టి వస్తాం. వస్తే వంద రోజుల్లో లక్ష ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు ఇవ్వడానికి congress పార్టీ కంకణం కట్టుకుంది. నిరుద్యోగ యువతను ఆదుకునే బాధ్యత congress పార్టీదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక మీరే కాదు, అక్కడున్న పాత్రికేయ మిత్రులు వాళ్ళంతా సమాజంలో ఎవరికి రోగం వచ్చినా వైద్యం చేసే డాక్టర్లు. కానీ వైద్యం చేసే డాక్టర్కే రోగం వస్తే ఒంటి చూపించుకోవాలి. వాళ్ళకు కూడా ఇండ్లు ఇస్తా అన్నాడు, ఆరోగ్య భద్రత కార్డు ఇస్తా అన్నాడు. వాళ్ళైతే తెలంగాణ ఉద్యమం అప్పుడు పది మంది వచ్చి నిలబడితే వెయ్యి మంది నిలబడ్డట్టు వంద సార్లు చూపించేట్లు అడ్డుకున్నారు ఉద్యమకారులు, అడ్డుకున్నారు ఉద్యమకారులు అని. చిల్లర టీఆర్ఎస్ నాయకులు రోడ్ల మీదకి వస్తే కూడా వాళ్ళని గొప్ప గొప్ప నాయకులు చేసి చూపించారు. వీళ్ళు నమ్మితిరా సిద్ధ అంటే నిండా ముంచితరా అబ్బా అన్నాడు అంటే వెనకటికి ఓడం. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే ఎవ్వరికి చెప్పుకోకుండా అయింది. పోయి తలుపు మూసి దగ్గర ఎవ్వరు చూడకుండా వల్ల వల్ల ఏడ్చే పరిస్థితి వచ్చింది రిపోర్టర్లు. కాబట్టి పాత్రికేయ మిత్రులారా, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, సహకరించండి. సహకరిస్తే సరైన తెలంగాణ, నాలుగు కోట్ల మంది ప్రజలకు అవసరమైన తెలంగాణ నిర్మించుకుందాం. తెలంగాణ నిర్మాణంలో మీ భాగస్వామ్యం ఉంటుంది. మిమ్మల్ని కలుపుకొని పోతాం, మీ సలహాలు సూచనలు తీసుకుంటాం, మీ ఇంట్లో సమస్య తీరుస్తాం, మీకు ఆరోగ్య భద్రత కార్డు సమస్య తీరుస్తాం. కాబట్టి మీరు అందరూ సహకరించాల్సిందిగా, యువమిత్రులందరూ కూడా పదిహేను రోజులు congress పార్టీకి సమయం ఇవ్వాల్సిందిగా, సుధీర్ రెడ్డి గారిని యాభై వేల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా మీరందరూ అందరూ ఉండాల్సిందిగా మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై congress, జై జై congress. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అదేవిధంగా చాలా మంది నిరుద్యోగులు ఎక్కడికి పోయినా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి సమస్య చెప్తున్నారు. తప్పకుండా ఈ మిత్రుల సమస్యను కూడా సామరస్యపూర్వకంగా పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై congress. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ధన్యవాదాలు మిత్రులారా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.